హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో విన్న ప్రతి ఒక్కళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 10. అది అంతా చూసిన ప్రవీణ్కి ఏం చేయాలో ఏం చెప్పాలో పాలుపోక ఉన్న చోటే కూలబడిపోతాడు. ఇంతలో విశ్వ ఆవేశంగా ప్రవీణ్ దగ్గరకు వచ్చి తన చేతిలో ఉన్న న్యూస్ పేపర్ ప్రవీణ్ ముఖం మీదకి విసిరాడు. అసలు ఏం చేస్తున్నారు మీరు? స్పృహ ఉండే చేస్తున్నారా? చనిపోయిన అమ్మాయి ఇప్పుడు తన పేరు మీద ఛానల్ ఓపెన్ చేయడం ఏంటి? ఛానల్లో అశ్లీలమైన ఫోటోలు పెట్టడం, వీడియోలు పెట్టడం ఏంటి? మీకేమైనా అర్థమవుతుందా? పోలీసులుగా మీరు హత్య కేసుని పరిష్కరించలేకపోతే పక్కకు తప్పుకోవాలి. అప్పుడు మేము ఇంకెవరినైనా పట్టుకుని హత్య చేసింది ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అంతేకాని ఇలా లేనిపోని కల్పితాలన్నీ టీవీలో, పేపర్లో, సోషల్ మీడియాలో వస్తే మా పరువు ఏం కావాలి? అసలు మీరేం చేస్తున్నారో మీకు కనీసమైనా తెలుస్తోందా? నేను మీ మీద కంప్లైంట్ చేస్తాను, హైకోర్టుకు వెళ్తాను, నేనే పిటిషన్ పెట్టుకుని ఎలా అయినా ఈ కేసుని సిబిసిఐడికి అప్పగించమని అడుగుతాను అని ఆవేశంతో ఊగిపోతాడు Vishwak. Mister Vishwa, please control yourself. దీనికి మాకు ఎటువంటి సంబంధము లేదు. నిజానికి నేను కూడా ఈ న్యూస్ చూసి షాక్ అవుతున్నాను. అసలు ఏం జరిగిందో నన్ను తెలుసుకొనివ్వండి. అంతేకాని మీరు ఇలా రావటం వలన మీకు మాకు ఇద్దరికీ ప్రయోజనం ఉండదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు ప్రవీణ్. కానీ తను ఉన్న ఆవేశానికి, తనలో ఉన్న కోపానికి విశ్వ అస్సలు తగ్గడమే లేదు. చాలు ప్రవీణ్ గారు, ఇక మీరు చెప్పింది నేను విన్నది చాలు, మమ్మల్ని ఇబ్బంది పెట్టింది కూడా చాలు. ఎంతసేపు నన్ను మా నాన్నని టార్గెట్ చేసి విచారణ పేరుతో ఇబ్బంది పెట్టడం తప్ప అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఆల్రెడీ విరూప చనిపోయే 10 రోజులైంది. ఈ 10 రోజుల నుండి మీరు చేసింది ఏంటో కూడా నాకు అసలు అర్థం కావటం లేదు. ఇప్పుడు చూడండి, కేవలం మీ అశ్రద్ధ వల్లనే నేరస్తుడు తనని తాను తప్పించుకోవడం కోసం మార్గం వెతుక్కున్నాడు. తనకి అంత సమయం ఇచ్చింది మీరే కదా, అంటే తప్పు మీదే కదా అన్నాడు విశ్వ ఆవేశంగా. Mister Vishwa, you are talking too much. కేవలం మా మీద నిందలు వేయటం కాదు, మేము కూడా మా ప్రయత్నాలు చేస్తున్నాం. నేరస్తుల్ని పట్టుకోవడం అంత సులభం కాదు. కానీ ఏదో ఒక ఆధారం దొరకాలి కదా. ఏ ఆధారం దొరకకుండా ఎవరిని మాత్రం తప్పు పట్టగలుగుతాం? అవునా? మరి ఏ ఆధారం లేకుండా నన్ను మా నాన్నగారిని ఎందుకు మీరు ఇలా హింస పెడుతున్నారు? ఇప్పుడు చనిపోయిన నా భార్య ఎంత మంచిదో మీకు తెలుసా? తన మీద ఇలాగ తప్పుడు ప్రచారాలు హల్చల్ చేస్తున్నాయి, ప్రపంచమంతా తెలుస్తోంది. అప్పుడు పోయేది పరువు మీకా లేక మాకా అంటూ గట్టిగా అరిచాడు విశ్వ. ఇంతలో అక్కడికి వచ్చింది వనజ. వన చూడు అంటూ దగ్గరకు వెళ్ళి విశ్వ ఏడుస్తాడు. చూడు వన ఎలా చేస్తున్నారో, వీళ్ళెవరికీ మనసన్నదే లేదు. విరూప ఎటువంటిదో చిన్నప్పటి నుండి నీకు మాత్రం తెలియదా? అటువంటిది ఇలాంటివి తన మీద చెప్తే విని ఎలా తట్టుకోగలుగుతాను?
అసలు నాకు బ్రతకాలని లేదు. ఇటువంటి మనుషుల మధ్యన ఇలాంటి ప్రపంచంలో బ్రతికి సాధించేది కూడా ఏమీ లేదు. నేను కూడా విరూప దగ్గరికే వెళ్ళిపోతానంటూ స్పీడ్గా టేబుల్ మీద ఉన్న స్క్రూ డ్రైవర్ తీసి తనని తాను పొడుచుకోబోతాడు విశ్వ. అంతలో వనజ విశ్వాన్ని ఆపి గట్టిగా చెంపదెబ్బ కొడుతుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా బావా? అసలు ఏం జరుగుతోందో, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా? ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు. అది ఎవరు ఏంటో కనిపెట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మావయ్యను కూడా విచారణ చేయవలసి వచ్చింది. అసలు ఏం జరిగిందో ఇప్పటిదాకా నీకు తెలుసా? మావయ్యని ఊరికనే మేమేమీ విచారణ చేయటం లేదు అంటూ జరిగిన విషయమంతా వివరంగా విశ్వక్ని కూర్చోబెట్టి నచ్చ చెప్తుంది వనజ. అంటే సరోజ నాన్న కలిపి విరూపని చంపేశారంటావా? అసలు నేను నమ్మలేకపోతున్నాను వనజ అన్నాడు విశ్వ. నేను నమ్మలేకపోయాను బావా. కాకపోతే ఇందులో మామయ్య హస్తం లేదు అనిపిస్తోంది. సరోజ ఇంకెవరి సహాయమైనా తీసుకుని ఉండవచ్చు. కానీ సరోజని డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడానికి మన దగ్గర ఆధారాలేమి లేవు. కాబట్టి ఆధారాల కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. రేపు కోర్టులో హియరింగ్ ఉంది. ఈలోగా ఏదైనా ఆధారం దొరికితే సరే సరి, లేదా ప్రవీణ్ సిబిసిఐడి సహాయం తీసుకుందాం అనుకుంటున్నాడు. అటువంటిది ఇంతలోనే ఉపద్రవంలా ఈ వార్త వచ్చి పడింది అంటూ చెప్పింది వనజ. చూసావా వనజ, విరూపని ఎలా చూపిస్తున్నారో టీవీలో? అసలు అసలు వీళ్ళకి మనసు అనేదే లేదు వన. చనిపోయిన అమ్మాయి ఎలా వీడియోలు పెడుతుంది అనే కనీసం ఆలోచన కూడా లేదు ఈ జనాలకి. తనే ఇలాంటి వీడియోలు చేసుకుందని, కావాలని అల్లరి పెట్టిందని, కావాలని చనిపోయిందని ఎలా చెప్తున్నారో చూడు అని వనజని గట్టిగా హత్తుకుని ఏడుస్తాడు విశ్వక్. బాధపడకు బావా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏమీ చేయలేం. కానీ నువ్వు సరోజ్తో చాలా జాగ్రత్తగా ఉండు. ఏమాత్రం విషయం తనకి తెలిసినా తను అలర్ట్ అయ్యే ప్రమాదం ఉంది. అప్పుడు ఇంతకన్నా ఎక్కువ చిరాకులు, ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. తన కోసం నీకు తెలుసు కదా, చాలా డేంజర్ క్యాండిడేట్. కాబట్టి వీలైనంత వరకు మనమే ఈ కేసుని పరిశీలిద్దాం, లేదా సిబిసిఐడి హెల్ప్ తీసుకుందాం. అనవసరంగా నువ్వు ఆలోచిస్తూ మైండ్ పాడు చేసుకోకు అంటూ చెప్పింది వనజ. ఇక చేసేదేమీ లేక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు విశ్వక్. తిన్నగా తన అత్తగారైన విరూప ఇంటికి వెళ్ళి బాబుని చూద్దామని అనుకున్నాడు విశ్వక్. తలుపు కొట్టిన శబ్దం విని విరూప చెల్లి స్వరూప తలుపు తీస్తుంది. ఎదురుగా విశ్వక్ని చూసి, మీరేంటి బావగారు ఈ సమయంలో వచ్చారు? చూసారా అక్క కోసం ఎలాంటి వార్తలు వస్తున్నాయో టీవీలో? ఇటువంటి సమయంలో మీరు బయట తిరగడం అంత మంచిది కాదు, తొందరగా లోపలికి రండి అని చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చి గబగబా తలుపులు వేసింది స్వరూప. చూశాను స్వరూప, ఇదంతా నా దురదృష్టం. కాదు కాదు, నేను చేసిన తప్పే ఇదంతా అంటూ ఎమోషనల్ అయ్యాడు విశ్వక్. అనవసరంగా విరూపని ప్రేమించి పెళ్లి చేసుకుని తనని ఎన్నో కష్టాల పాలు చేశాను స్వరూప నేను.
ఖచ్చితంగా ఇదంతా నా వల్లనే, కేవలం నా తప్పు వల్లనే విరూపకి ఇన్ని కష్టాలు. నా మీద కోపమైతే నన్ను చంపేయవలసింది, కానీ నా విరుని చంపేశారు స్వరూప. ఇక నాకు మిగిలింది బాబు ఒక్కడే. ఒక్కసారి బాబుని చూడాలి అని ఉన్నది, ఇస్తావా ప్లీజ్ అన్నాడు విశ్వ. సరే బాబా ఉండండి, ఇప్పుడే తీసుకుని వస్తాను అని లోపలికి వెళ్ళి బాబుని తీసుకుని వస్తుంది స్వరూప. బాబుని ఎత్తుకుని ఏడుస్తూ, చూడరా నాన్న, నువ్వు పుట్టావు, నీ పుట్టినరోజు పార్టీ చాలా గ్రాండ్గా చేద్దాము అని చాలా ఆశపడింది మీ అమ్మ. మళ్ళీ నెలలో నీ పుట్టినరోజు, కానీ నువ్వు మొదటి సంవత్సరం పుట్టినరోజు చేసుకునేలోగానే తల్లి ప్రేమకి దూరం అయిపోయావు. నిన్ను ఎలా పెంచాలి, ఎలా బుజ్జగించాలి, అసలు నీకు అమ్మ లేదు అనే మాట ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదురా. కానీ ఒక్క మాట, నీ మొదటి పుట్టినరోజులోగా మీ అమ్మని చంపిన ఏ ఒక్కరిని విడిచిపెట్టను అని నీకు మాట ఇస్తున్నా అంటూ గుండెలకు బాబుని హత్తుకుని ఏడుస్తున్నాడు విశ్వ. ఊరుకో బావా, ఏడవకు, ఇదంతా మనం ఏ జన్మలోనో చేసుకున్న పాపం అనుకోవాలి అంటున్న స్వరూప మాటలకు అలా చూస్తూ బాధపడుతున్నాడు విశ్వ. నా బంగారు తల్లి విరూపని అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. తను వచ్చింది మొదలు ఆర్థికంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వ్యాపారపరంగా బాగా సెటిల్ అయ్యామనుకున్నాము. కానీ ఎవరి కనుదిష్టి తగిలిందో తెలియదు, రెండు కుటుంబాలు ఎటూ కాకుండా పరువు తీసుకునే పరిస్థితికి వచ్చాం. కాబట్టి నువ్వేవీ మనసులో పెట్టుకోకు బాబు, దయచేసి నా మాట విను. నువ్వు మీ ఇంటికి కూడా వెళ్ళకు, ఇక్కడే బాబుతో పాటు కొన్ని రోజులుండు. బాబుని చూస్తూ తనతో ఆడుకుంటూ ఉంటే నీకు మనశ్శాంతి కలుగుతుంది అని ఊరుకోబెట్టి నచ్చ చెప్తారు విశ్వ అత్తగారు. నా మనసు ఏమీ బాగాలేదు అత్తయ్య, కాసేపు అలా వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అంటాడు విశ్వ. సరే బాబు, ఎటువంటి ఆలోచనలు చేయకుండా మనసు ప్రశాంతంగా చేసుకుని కాసేపు నిద్రపోండి. జరగవలసినవి ఎలాగూ జరుగుతాయి, వాటి గురించి తరువాత ఆలోచించుకోవచ్చు, సరేనా? స్వరూప వెళ్ళి బావకి అక్కగది చూపించు అని చెప్తారు ఆమె. రూమ్లో మంచం పైన చేరబడి ఏదో ఆలోచిస్తూ పక్కకు తిరిగేసరికి అక్కడ విరూప ఫ్యామిలీ ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటో చూస్తూ గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, నువ్వు నాకు I love you చెప్పి ఈ రోజుకి సరిగ్గా 6 సంవత్సరాలైంది విరూప. ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకోవలసిన ఈ రోజుని ఒంటరిగా నీ కోసం వినకూడని మాటలు వింటూ, నిన్ను చూడకూడని పరిస్థితుల్లో చూస్తూ ఉంటే వస్తున్న బాధని అదిమి పట్టుకుని చేతకాని వాడిలా, చీము నెత్తురు లేనివాడిలా పడి ఉన్నాను. నన్ను చూస్తూ ఉంటే నీకు అసహ్యం వేస్తోంది కదా.
అసలు ఏంటి విరూప, మనం ఏం పాపం చేశామని మనకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతోంది? మన సంతోషాన్ని పాడు చేసి మనిద్దరినీ దూరం చేసిన వ్యక్తి ఎవరైనా కానీ ఒక్కసారి ఆ మనిషి ఎవరో తెలియాలి. ఇక జీవితంలో ఇటువంటి పొరపాటు చేయటానికి కూడా భయపడేలా శిక్ష వేస్తాను అని మనసులోనే ఊహించుకుంటూ ఆ ఫోటోని చూసి కుమిలిపోతూ విరూపతో తన గతం తాలూకా తీపి గుర్తులను నెమరు వేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు విశ్వ. 6 ఏళ్ల క్రితం సరిగ్గా ఆ రోజు విశ్వ పుట్టినరోజు. అప్పటి వరకు నేనంటే ఇష్టం ఉన్నదో లేదో చెప్పకుండా దాచి నువ్వు ఆ రోజు ఒక గిఫ్ట్ తీసుకుని నాకు ప్రపోజ్ చేశావు. ఇక ఆ రోజు నుండి మన ప్రేమకు ఆనకట్ట లేకుండా పోయింది. పార్కులు, cinema hall, BG road, college ground, canteen, ఇంకా దగ్గర బంధువుల పెళ్లి వేడుకలు ఏవి కూడా మన ప్రేమను ఆపలేకపోయాయి. అంతలా మన ఇద్దరం కలిసి ఆనందంగా గడిపేవాళ్ళం కదా వీరు. అసలు మన ఇద్దరి కుటుంబాలు విడిపోవటమే మన బాధకి మొదటి కారణంగా మారింది. ఆ రోజు వరకు ఆర్జే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే ఒక పేరే అనుకునేలా ఉన్న మన వ్యాపారం ఒక్కసారిగా ఆర్జే అంటే రఘురామయ్య, జగదీష్ అని వేరువేరైపోయాయి. అన్నీ అనుకున్నట్లు జరుగుంటే మనం అనుకున్న విధంగానే ఇంజనీరింగ్ అయిపోయాక మన ఇద్దరం కలిసి ఒక స్టార్టప్ పెట్టి ఈ పాటికి the best business మ్యాన్గా ఒక వెలుగు వెలుగుండేవాళ్ళం. కుటుంబాలు రెండూ వేరైపోయి శత్రువులుగా మారిన క్షణంలో మన ప్రేమను కూడా విరోధంగా మార్చుకోవడానికి ఒప్పుకోలేకపోయా. అందుకే నువ్వు వద్దు అని చెప్తున్నా వినకుండా బలవంతంగా నీ మెడలో తాళి కట్టి మన రెండు కుటుంబాల ముందు నిలబెట్టాను. కానీ నేను ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఎంత అనర్థాలకు దారితీస్తుందో ఈరోజే అర్థమైంది వీరు. నా గురించి ఆలోచించి నీ కుటుంబాన్ని దూరం చేసుకున్నావు. అలాగే కుటుంబంలో అందరి చేత ఎన్నో మాటలు పడ్డావు కూడా. కానీ మనిద్దరి కలయిక, మనిద్దరి పెళ్ళి ఎంతో సంతోషంగా మొదలైంది. మనిద్దరికి ఇవేవి గుర్తుకు కూడా రాలేనంత బాగా కలిసిపోయాం కదా విరూప. ఇద్దరం కలిసి ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యి సరదాగా ఉదయాన్నే ఇద్దరం కలిసి పనిచేసుకుంటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ముద్దు మురిపాలతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకే బండిపై నువ్వు వెనక కూర్చుని నన్ను గట్టిగా హత్తుకుంటే నా బండి వేగం నాకు తెలియకుండానే పెరిగిపోయేది వీరు. మన జంటను చూసిన ప్రతి ఒక్కళ్ళు కుళ్ళుకునేలా ఎంతో అందంగా, ప్రేమగా, ఆప్యాయంగా ఉండేవాళ్ళం. ఒక్కొక్క రోజు నాకు అనిపిస్తూ ఉండేది నిన్ను భార్యగా పొందడం ఏ జన్మలోనే నేను చేసుకున్న సుకృతమని. నువ్వు గర్భవతి అని ఆ రోజు డాక్టర్ చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తే. ఏదో ఒక పెద్ద యుద్ధంలో గెలిచిన వీరుడిలా నాకు నేనే చాలా కొత్తగా, గొప్పగా కనిపించాను.
మన తల్లిదండ్రులు మన దగ్గరికి రాకపోయినా నేనే నీకు తల్లి తండ్రి కావాలనుకుని వీలైనంత వరకు నువ్వు కోరినవన్నీ నీకు చేసి పెట్టాను. బాబు పుట్టడం నిజంగా దేవుడిచ్చిన గొప్ప వరంలా అనిపించింది. ఇక ఈ ప్రపంచంతో సంబంధం లేదు, మన ముగ్గురం ఆనందంగా ఉండొచ్చు అని సంతోషపడినంత సమయం కాలేదు మన జీవితాలు మొత్తం తలకిందులైపోయడానికి. నువ్వు వదిలిన ఏకాంతంలో నేను ఎలా బ్రతకాలి అనుకున్నా వీరు? కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది. చనిపోదామంటే బాబు అనాథ అవుతాడు అనే బాధ, కానీ నా వల్ల కావటం లేదు వీరు. నువ్వు దూరం అయ్యావు అనేది భరించలేనంత బాధగా ఉంటే నా కన్న తండ్రే నా కాపురాన్ని కూలదోయడానికి చూశాడు అనే మాట జీర్ణించుకోలేకపోతున్నాను వీరు. అసలు నాదే తప్పు. చాలా రోజుల తర్వాత నాన్నగారు మనల్ని అర్థం చేసుకుని వచ్చారు అని సంబరపడిపోయాను. కానీ అతను మనసులో ఉన్న కుట్రని పసిగట్టలేకపోయాను. అప్పటికీ నువ్వు చాలాసార్లు నోరు తెరిచి చెప్పావు కదా, కానీ నేనే నమ్మలేదు. కన్న ప్రేమని గుడ్డిగా నమ్మిన నేను గుడ్డిగానే మోసపోయాను వీరు. నన్ను క్షమించు వీరు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న విశ్వ దగ్గరికి విరూప చెల్లి స్వరూప బాబుతో వచ్చి నిలబడుతుంది. ఏంటి బాబా ఇది? నాకప్పుడే అనుమానం వచ్చింది నువ్వు ఇలా బాధపడుతూ ఉంటావని, నువ్వు ఇలాగే అక్కని తలుచుకుని కుమిలిపోతూ ఉంటావని. అందుకే బాబుని తీసుకుని వచ్చాను. చూడు, ఏ పాపం పుణ్యం తెలియని వీడి బోసి నవ్వులు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటుందో. అన్యం పుణ్యం తెలియని వీడి మొహాన్ని చూస్తూ నీకు బాధ కలగటం లేదా? ఇప్పుడు నువ్వు ఏడవలసింది, బాధపడవలసింది చనిపోయిన అక్కని తలుచుకుని కాదు. నువ్వు ఆలోచించింది వీడి భవిష్యత్తు ఎలా ఉండాలో, అక్కలేని లోటు తెలియకుండా ఎలా వీడిని పెంచాలో అని ఆలోచించు. అలాగే ఏడుస్తూ కూర్చుంటే పనులేవి జరగవు బావా. మా అక్క చావుకి కారణమైన వాళ్ళు ఎవరు అని కనిపెట్టి తీరాలి. అసలు వాళ్ళకి తనని అంతమొందించడం వల్ల కలిగిన అంతిమ లాభం ఏంటో తెలుసుకోవాలి. అసలు అసలు అటువంటి వాళ్ళని ప్రపంచంలోనే బ్రతకనీయకూడదు బావా. ప్రస్తుతం నీలో ఉండవలసింది అక్క చనిపోయినందుకు బాధ కాదు, అక్కని చంపిన వాళ్ళ మీద కసి కోపం ఉండాలి. కానీ అన్యాయంగా అక్కని పోగొట్టుకునేందుకు బాధపడుతూ కూర్చోకూడదు. అలా అని అక్క కోసం బాధపడడం తప్పు అనను నేను. ఎందుకంటే అక్క నీ ప్రపంచం. మీ ఇద్దరూ ఒకరికొకరు ఒకే ఒకరుగా ఎంత సంతోషంగా జీవించారో నాకు తెలుసు. ఆ సంతోషం దూరం చేసిన ఏ ఒక్కరిని విడిచిపెట్టకూడదు బావా. ఆ సంతోషానికి నిన్ను దూరం చేసిన వాళ్ళు ఎవరైనా, సొంత మనుషులు కానీ పరాయి వాళ్ళైనా, వాళ్ళని మనమే అంతమొందించాలి. ఖచ్చితంగా అక్కని చంపిన వాళ్ళని చంపి మనమే తనకు న్యాయం చేయాలంటూ ఎమోషనల్గా చెప్పింది స్వరూప. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.